అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే అంతా శుభమే కలుగుతుంది. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ విషయంలోనూ నిరుత్సాహం పనికిరాదు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా మార్చుకునేందుకు ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు నూతన కార్యాలు ప్రారంభించకూడదు. ఆత్మీయుల సహ సహకారాల కోసం మీరు ఈరోజు సమయం వెచ్చించాల్సి వస్తుంది. రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందగలుగుతారు. ప్రభుత్వ కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించి పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. అనారోగ్య బాధలు తొలగించడానికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు ప్రయత్నిస్తారు. దైవ దర్శనం లభిస్తుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశాలున్నాయి. అనవసర భయానికి లోనవుతారు. విద్యార్థులు చంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగంలోని వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు పడే అవకాశాలున్నాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అకాల భోజనం వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండటం అంత మంచిది కాదు. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. మనోద్వేగానికి గురవుతారు. కోపాన్ని తగ్గించుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. కొత్త పనులు ప్రారంభించకూడదు. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడటం మంచిది. స్వల్ప అనారోగ్య బాధలుంటాయి. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు తప్పవు. కలహాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. దూర వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. కళాకారులు, మీడియా రంగాల వారికి అవకాశాలు లభిస్తాయి. దేహాలంకరణకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. ఈ రోజు మీ శత్రు మిత్రులలో ఒకరు మీకు ఈ రోజు వెన్నుపోటు పరిచే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. కొన్ని విషయాల్లో ఆచితూచి అడుగు వేయడం ముఖ్యం. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య ఇరవై తొమ్మిది. లక్కీ కలర్ అయితే ఆవాలు. ఇక నీటి పరిహారం చూసినట్లయితే రెండు తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. అంతా సవ్యంగా సాగాలని పూజించి ఆ దేవుడి మందిరంలో పొట్లంగా కట్టి కాగితంలోంచి పొట్లంగా కట్టి పెట్టాలి. ఈ విధంగా చేయటం వల్ల మీ యొక్క దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.